ధర్మవరంలో మాజీ ఎమ్మెల్యే గోనకొండ సూర్యనారాయణ ఆత్మీయ సమావేశానికి సంబంధించిన దృశ్యాలవి. బీజేపీ టికెట్ ఆశించి భంగపడ్డారు సూర్యనారాయణ అలియాస్ వరదాపురం సూరి. భవిష్యత్తు కార్యాచరణపై అభిమానులు కార్యకర్తలతోటి చర్చిస్తున్నారు వరదాపురం సూరి. ధర్మవరం నుంచి పోటీ చేసేందుకు వరదాపురం సూరి సత్యకుమార్ తీవ్రంగా పోటీ పడ్డారు. చివరికి టికెట్ సత్యకుమార్కే ఇవ్వడంతో సూరి యాక్షన్ ఏమిటనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. అనంతపురం రూరల్, ధర్మవరం స్థానాలకు అభ్యర్థుల ప్రకటన కూటమిలో చిచ్చు పెట్టింది. అయితే ఇప్పుడు వరదాపురం సూరి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి నరేష్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. నరేష్, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి ఇప్పుడు వరదాపురం సూరి? ఇది కార్యకర్తలు ఏం చెప్తున్నారు ఆయనకి?
అభ్యర్థి ప్రకటన అంటే ధర్మవరం బీజేపీ అభ్యర్థిగా సత్యకుమార్ ప్రకటన వచ్చిన దగ్గర నుంచి కూడా మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అలియాస్ వరదాపురం సూరి కాస్త దూరంగానే ఉన్నారు. అయితే ఇవాళ వచ్చిన తర్వాత ధర్మవరంలోకి వచ్చిన తర్వాత ఒక ఆత్మీయ సమావేశం కార్యకర్తలు అభిమానులతో కలిసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొదటి నుంచి కూడా ధర్మవరం టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా బీజేపీకే వస్తున్నట్టు కూడా జోరుగా ప్రచారం సాగింది. అయితే బీజేపీ నుంచి ఒకటే ఒకటి పేరు వరదాపురం సూరి వస్తుందని చెప్పేసి అందరితో పాటు అటు సూర్యనారాయణ కూడా అనుకున్నారు. కానీ అనూహ్యంగా తెర మీదకు సత్యకుమార్ పేరు రావడంతో కంగుతున్నటువంటి వరదాపురం సూరి తన భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా తన కార్యకర్తలు అభిమానులతో మాట్లాడుకున్న తర్వాత ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్లాలనే దాని మీద ఇవాళ ధర్మంలో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలు అందరితో కూడా భవిష్యత్తు కార్యాచరణపై చర్చ అయితే కొనసాగిస్తున్నారు. అయితే ధర్మవరము అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ఆయన సిద్ధమవుతున్నట్లుగా కూడా జోరుగా ప్రచారం అయితే కొనసాగుతుంది. కానీ ఇప్పటివరకు కూడా అఫీషియల్గా అయినా ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. ఇంకా సమావేశం కొనసాగుతుంది. ఇటు అనంతపురం అర్బన్ టికెట్ విషయంలో కూడా అభ్యర్థి ప్రకటన విషయంలో టీడీపీ అధిష్టానం మరొకసారి పునరాలోచించుకోవాలి. ఎందుకంటే ఈ పార్టీ మారేవాడిని అయితే ఎప్పుడో మారేవాడిని, వాళ్ళ పార్టీ మారే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఈ పార్టీ కోసం పనిచేసినటువంటి నేను తనకు టికెట్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు మీదే ఉంది అంటున్నారు మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి. మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ మారే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఒకవైపు కార్యకర్తలు కావచ్చు, తన అభిమానులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వారి అభిష్టం మేరకు తాను నడుచుకుంటాను. ఒకవేళ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ కోరుకుంటే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాల్సిన పరిస్థితి వస్తే మాత్రం పోటీ చేయడం కూడా సిద్ధంగా ఉన్నానంటూ కూడా అటు ప్రభాకర్ చౌదరి చెప్తున్న పరిస్థితి. అంటే పార్టీలోనే ఉంటాను, బయటికి పోను అని చెప్తూనే కార్యకర్తల అభిష్టం మేరకు నడుచుకుంటానంటూ చెప్పడం కూడా కొన్ని ఆసక్తికర కామెంట్స్ కన్నా చూడాలి. ఇటు అనంతపురం అర్బన్ టికెట్ విషయంలో కావచ్చు, అటు ధర్మవరం బీజేపీ టికెట్ విషయంలో కావచ్చు, ఇరు వర్గాలు ఏవైతే అటు అక్కడ వరదాపురం సూరి, ఇక్కడ ప్రభాకర్ చౌదరి కూడా ఆత్మీయ సమావేశాలతో కొంత టీడీపీకి అయితే మాత్రం టెన్షన్ పుట్టిస్తానని చెప్పుకోవాలి. అటు ధర్మవరం విషయంలో కూడా బీజేపీ విషయంలో కూడా రెబల్గా ఏమన్నా వరదాపురం సూరి దిగుతారా అన్న ఆలోచన కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ నరేష్.